Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో వింటర్ సీజన్ టిప్స్ గురించి తెలుసుకుందాం. పురాతన కాలం నుండి శతాబ్దాలుగా అనేక ఆరోగ్య సమస్యలకు చికిత్స చేయడానికి అనేక వంటగది పదార్థాలు ఉపయోగిస్తూ వచ్చారు మన పెద్దలు. మన భారతీయ వంటగదిలో అన్నింటికీ జలుబు, దగ్గు నుండి జ్వరం వరకు కూడా అన్నింటికీ సమాధానం మన కిచెన్ అండ్ ముఖ్యంగా మనం తినే ఫుడ్. అందులోనిది వాము. ఈ వాము గురించి టుడేస్ మన టాపిక్. వాము. వాముని కొన్ని ప్రాంతాల్లో ajwain, కారం సీడ్స్ అని కూడా పిలుస్తారు. దీన్ని మెయిన్గా వచ్చేసి చపాతీ, పరాటాస్ అండ్ బ్రేక్ఫాస్ట్ చేసేటువంటి రెసిపీస్లలో, డిఫరెంట్ డిఫరెంట్ వంటకాలలో అండ్ డ్రింక్స్లో కూడా దీన్ని యూస్ చేస్తారు. ముఖ్యంగా డ్రింక్స్ అంటే ఇక్కడ హెర్బల్ టీస్ అండ్ మజ్జిగ ఇలాంటి వాటిలో కూడా యూస్ చేస్తారు. ముఖ్యంగా ఈ ajwain అనేది మన డైజెషన్, జీర్ణక్రియలో సహాయపడుతుందని ప్రసిద్ధి. అయినప్పటికీ చాలామందికి తెలియని కొన్ని ఇతర ప్రయోజనాలను కూడా అందిస్తుంది. అవేంటో చూసేద్దాం. నెంబర్ వన్, అన్ని పొట్ట సమస్యలకు వన్ స్టాప్ పరిష్కారం. మీరు కడుపు సమస్యలతో పోరాడుతున్నప్పుడు మీ అమ్మ మీకు ఎప్పుడైనా ajwain ఇచ్చారా? ఎందుకంటే ajwain తీసుకోవడం వల్ల కడుపు నొప్పి, గ్యాస్, వాంతులు మరియు అసిడిటీ వంటి మీ కడుపు బాధలను పరిష్కరించుకోవచ్చు. అజ్వైన్లో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. కాబట్టి మీరు అజీర్ణం, గ్యాస్ లేదా మలబద్ధకంతో పోరాడుతున్నట్లయితే అజ్వైన్ని యూజ్ చేస్తే మీకు త్వరగా ఉపశమనం కలిగిస్తుంది. సో మీరు ప్రతిరోజు భోజనం చేసిన తర్వాత కేవలం ajwain and black salt and అల్లం ఈ మూడు కలిపి ఒక చూర్ణంలాగా చేసి భోజనం తర్వాత తినడం వల్ల మీ యొక్క పొట్టకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ చెక్ పెట్టేయవచ్చు. బరువు తగ్గడంలో సహాయపడుతుంది. ajwain మీ శరీరం యొక్క జీవక్రియను పెంచుతుంది. ఇది కొవ్వుని కరిగించడంలో సహాయపడుతుంది. మీరు అజ్వైన్ని ఒక టేబుల్ స్పూన్ తీసుకొని రాత్రంతా నీటిలో నానబెట్టి మార్నింగ్ లేవగానే ఆ వాటర్ని ఖాళీ కడుపుతో తీసుకోవడం వలన కొద్ది రోజుల్లోనే మీ బరువు తగ్గడంలో మార్పుని మీరు గమనించవచ్చు. అంతేకాకుండా మనకి సాధారణంగా వచ్చేటువంటి కీళ్ళవాపు మరియు నొప్పి, జాయింట్స్లలో పెయిన్ వస్తుంది కదా, అలాంటి నొప్పులకి మనం సహజంగా ఏదైనా టిప్ తీసుకోవాలనుకున్నట్లయితే ajwain మనకి హెల్ప్ చేస్తుంది. ఎందుకంటే అజ్వైన్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉన్నాయి. సో మనము ఈ అజ్వైన్ని యూజ్ చేయటం వల్ల మన సాధారణంగా వచ్చేటువంటి కీళ్ళ నొప్పులు, వాపులను కూడా తగ్గించుకోవచ్చు.
అంతేకాకుండా పీరియడ్స్ నొప్పి నుండి ఉపశమనం కలిగిస్తుంది. పీరియడ్స్ నొప్పి మీకు భరించలేనంతగా ఉంటే మీరు అజ్వైన్ని ట్రై చేయవచ్చు. గోరువెచ్చని నీటిలో ajwain కలిపి తీసుకోవడం వల్ల పొత్తి కడుపు మరియు నడుము నొప్పి నుండి ఉపశమనం పొందవచ్చు. అయితే ముఖ్యంగా వచ్చేసి మీకు పీరియడ్స్ ఫ్లో ఎక్కువగా ఉన్నట్లయితే అజ్వైన్కి దూరంగా ఉండడం మాత్రం మంచిది. అంతేకాకుండా మీకు పంటి చిగుర్లలో వచ్చేటువంటి వాపు, భరించలేనటువంటి నొప్పి, ఈ రెండు సమస్యలతో బాధపడుతున్నట్లయితే ajwain యొక్క పొడితో మనము బ్రష్ చేసుకోవడం వల్ల నొప్పి నుండి ఉపశమనం పొందవచ్చు. అంతేకాకుండా అజ్వైన్లో ఉండేటువంటి యాంటీ ఇన్ఫ్లమేటరీ స్వభావం మీకు కొంత ఉపశమనం కలిగిస్తుంది. నార్త్ కాలిఫోర్నియా యూనివర్సిటీకి చెందిన పరిశోధనలో గోరువెచ్చని నీటిలో ajwain ఆయిల్ని కలిపి పుక్కిలించడం వల్ల నొప్పి మరియు మంట నుండి బయటపడవచ్చు. మీకు నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ని కింద కామెంట్స్లో తెలియచేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.